Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో ఒక షాకింగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఏపీలో జగన్పై దాడి కేసులో సుదీర్ఘకాలం శిక్షణ అనుభవించిన Kodikatthi Srinu రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. జగన్పై హత్య కేసులో నిందితుడైన జనుపల్లి శ్రీనివాస్ అలియాస్ Kodikatthi Srinu Jai Bheem Bharat పార్టీలో చేరారు. నిన్న రాత్రి విజయవాడలోని పార్టీ కార్యాలయంలో అధ్యక్షుడు జడ శ్రవణ్ కుమార్ జై భీమ్ భారత్ పార్టీలోకి ఆయనను ఆహ్వానించారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలలో Amalapuram నియోజకవర్గం నుంచి Kodikatthi Srinu పోటీ చేసే అవకాశం ఉందని పార్టీ శ్రేణులు వెల్లడించాయి. ఇదిలా ఉంటే జైలు జీవితం తనలో చాలా పరివర్తన తీసుకువచ్చిందని, తాను ఎన్నికలలో పోటీ చేయాలనే నిర్ణయం తీసుకున్నానని Kodikatthi Srinu వెల్లడించారు. ఏ పార్టీ అవకాశం ఇవ్వకపోతే స్వతంత్ర అభ్యర్థిగా ఆయన బరిలోకి దిగుతానని జై భీమ్ భారత్ పార్టీలో చేరకముందు పేర్కొన్న ఆయన అన్యాయానికి గురవుతున్న ప్రజల పక్షాన పోరాటం చేయడానికి తాను రాజకీయాల్లోకి వస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన Dhsthagiri జై భీమ్ భారత్ పార్టీలో చేరారు. పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డిపై జై భీమ్ భారత్ పార్టీ తరపున Dhsthagiri పోటీ చేస్తానని ప్రకటించారు. ఈ క్రమంలో Kodikatthi Srinu కూడా జై భీమ్ భారత్ పార్టీలో చేరడం ఆసక్తిని కలిగిస్తుంది. కాగా జగన్ ప్రభుత్వంలో దగాపడ్డ యువకుడు జనపల్లి శ్రీనివాసరావుకు జై భీమ్ భారత్ అండగా ఉంటుందని, జనపల్లి శ్రీనివాసరావు దళిత రాజ్యాంగ రక్షణ కోసం తపన పడుతున్నారని, అందుకే తమ పార్టీలో అవకాశం కల్పించామని చెప్పారు జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షులు జడ శ్రవణ్ కుమార్. కుట్రలు కుతంత్రాలు చేసే రాజకీయాలు మారాలని ఆయన పేర్కొన్నారు. యువతను జై భీమ్ భారత్ పార్టీ ఆహ్వానిస్తుందని స్పష్టం చేశారు. ప్రస్తుత కాలంలో రాజకీయాలు డబ్బుతో ముడిపడి ఉన్నాయని, కానీ జై భీమ్ భారత్ పార్టీ సామాన్యులకు రాజకీయ అవకాశం కల్పిస్తుందని జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు శ్రవణ్ కుమార్ వెల్లడించారు. అధికార మదంతో తమ వద్ద డబ్బుందన్న అహంకారంతో వైసీపీ నేతలు విర్రవీగుతున్నారని ఆయన మండిపడ్డారు.